Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Last time upload చేసిన వీడియోలో దీని గురించి చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి యూజ్ చేస్తున్నాను అనమాట. నేను బట్టలు వేద్దామని చెప్పేసి వాషింగ్ మిషన్కి ఇందులో పాతది ఏరియాలు ఉంటే డబ్బా వచ్చేసి అందులో వేసుకున్నానండి నేను. కలర్ వచ్చేసి చూపిస్తా ఎలా ఉందో. ఇప్పుడు ఇది కలర్ ఎలా ఉందనేది చూద్దాము. స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇందులో వేస్తాను ఇప్పుడు నేను. చూడండి, ఇలా ఉంది, లావెండర్ కలరే ఉందన్నమాట, పర్పుల్ కలరు. ఇక్కడ నేను వేసేటప్పుడు ఇక్కడ సైడ్ పడిందండి, అందుకని చెప్పేసి అది బయటకు వస్తుంది. చూడండి, కలర్ అయితే ఇలా ఉంది. చూడండి, ఇప్పుడైతే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను. నేను కొద్దిగా వాటర్ వచ్చిన తర్వాత ఇందులో వేసేస్తాను అనమాట. ఇది వచ్చేసి కంఫర్ట్ది, అందుకే కొద్దిగా కలర్ అలాగే అలాగే ఉందండి. కలర్ అయితే ఇలా ఉంది. ఇది స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. చూడాలా ఎట్లా వాష్ చేస్తుందో, బాగా ఉతుకుతుందో లేదనేది చూడాలి మనము. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ అయితే లాక్ అయిపోయింది. కొద్దిగా వాటర్ వస్తే మనం వచ్చేసి liquid యాడ్ చేసేద్దాము. ఇంకా వాటర్ అయితే ఏం రాలేదు. నేను ఎప్పుడైనా ఫస్టే liquid యాడ్ చేయనండి, కొద్దిగా వాటర్ వచ్చిన తర్వాత యాడ్ చేస్తాను అనమాట. చూద్దామండి వాటర్ వస్తున్నాయేమనేది. చూడండి, ఇక్కడ వాటర్ అయితే వస్తున్నాయి కదా. ఇలా వాటర్ వచ్చేటప్పుడు యాడ్ చేస్తాను. ఇది కంఫర్ట్ కూడా నేను రన్ అయ్యేటప్పుడు టెన్ మినిట్స్ ముందు వేస్తానండి. మొత్తం వాష్ అయిపోయిన తర్వాత టెన్ మినిట్స్ ముందు కంఫర్ట్ వేస్తాను. చూడండి, liquid అయితే మొత్తం వేసేస్తాను. ఏరియల్కి వచ్చేసి ఒక కప్ వస్తుంది కదా, ఆ కప్ మొత్తం వేసేస్తాను నేను. స్మెల్ అయితే బాగుంది. ఎట్లా వాష్ చేస్తుంది అనేది చూడాలి మనము. బాగా వాష్ చేస్తే పర్వాలేదండి, మనము నెక్స్ట్ ఏది యూజ్ చేయొచ్చు. క్లోజ్ చేసేద్దాం డోరు. నా వాషింగ్ మిషన్ వచ్చేసి చూడండి, మోటరోలా పాయింట్ ఫైవ్ కేజెస్ నాకు వచ్చేసి ఆఫర్లో ట్వంటీ ఫోర్ థౌజండ్కి వచ్చింది. కాకపోతే దీనికి సర్వీస్ అనేది ఎక్కడ అవైలబిలిటీ లేదండి. నాకు కొద్దిగా డ్రై అవ్వడం అయితే ఇబ్బంది ఉంది. అది నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించుకున్నాను కాబట్టి ఇది వాళ్ళకి మెసేజ్ చేస్తుంటే వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వడం లేదు. అదొకటి బాగాలేదండి. వాషింగ్ మిషన్ చూడడానికి బాగానే ఉంది కానీ సర్వీస్ అయితే అస్సలు లేదండి. దయచేసి ఎవరు మోటరోలా వాషింగ్ మిషన్ తీసుకోవద్దు. ఆన్లైన్లో మాత్రం కొనొద్దండి, ఆఫ్లైన్లో తీసుకోండి. ఏదైనా సరే ఎల్జీ, సామ్సంగ్ అలాంటివి తీసుకోండి. ఎందుకంటే దానికి సర్వీస్ అనేది ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. నేనైతే కొన్నా ఇబ్బంది పడుతున్నాను అండి దీన్ని. చిన్న లోపల ఇలా రన్ అవుతుంది. నాకు వచ్చేసి బ్లాక్ గ్లాస్ వచ్చింది, అందుకే ఏం కనపడదండి. ఇలా ఫ్లాషెస్ వస్తే లోపల కనబడుతుంది. సో యూనిఫామ్ శారీస్ మొత్తం వేసేసాను నేను. ఇప్పుడైతే రన్ అవుతుంది కదా, చూడాలి బట్టలు ఎలా వస్తుందని, liquid బాగుందో లేదా అని చెప్పేసి లాస్ట్లో చెప్తా అండి. మొత్తం బట్టలన్నీ అయిపోయిన తర్వాత వాష్ చేసిన తర్వాత చెప్తాను నేను. దీనికి వచ్చేసి ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. కాకపోతే అది మనకు టెక్నీషియన్ కూడా చెప్పడం సరిగ్గా చెప్పడం. అసలు ఇందులో వచ్చేసి హాట్ వాటర్ తెక్కడం తనకే తెలియడం లేదు, ఇంక మాకేం చెప్తాడండి. నేను అడిగితే బేబీ కేర్లో ఉంటుంది అన్నాడు. నేను బేబీ కేర్ కూడా యూజ్ చేసి చూశాను, నాకేం హాట్ వాటర్ అయితే ఏం రాలేదు. తనకు కూడా తెలియదు. యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తానండి, నాకేం ఇది పనిచేయడం లేదో తెలియదు, లేకపోతే హాట్ వాటర్ అనేది రావడం అనేది తెలియదు. ఆ టెక్నీషియన్ ఫోన్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి ఫ్లిప్కార్ట్కి అంటున్నారు. వాళ్ళు ఇప్పటికి ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ చేస్తానండి, వాళ్ళు ఏం రెస్పాండ్ అయితే అవ్వడం లేదు. చూడాలి ఇంకా బయట అయితే మనకు one year ten years warranty అండి ఇది. మనం బయట ఏమన్నా పే చేసేసి చేయించుకోవడం బెటర్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే డ్రై అనేది కొద్దిగా సరిగ్గా పనిచేయడం లేదు, ఎక్కువ డ్రై కావడం లేదు. నాకు తెలిసి టా ఫ్రంట్ లోడ్ కంటే టాప్ లోడే లాస్ట్ టైం నాకు వచ్చేసి ఇంతకుముందు టాప్ లోడ్ వాషింగ్ మిషన్ ఉన్నది, ఎల్జీ సెమీ ఆటోమేటిక్ మిషన్. అది క్లాత్ అయితే చాలా బాగా ఉతుకుతుంది, మురికి కూడా చాలా బాగా పోతుందని. నాకైతే ఫ్రంట్ లోడ్లో అంత రిజల్ట్ ఏం కనిపించలేదు, టాప్ లోడే చాలా బెటర్గా అనిపించింది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఏమైనా వాషింగ్ మిషన్ తీసుకోవాలంటే టాప్ లోడ్ వాడండి, చాలా బెటరు, హండ్రెడ్ పర్సెంట్ బాగా క్లీన్ అవుతాయి అవి. ఫ్రంట్ లోడ్ అయితే నాకేం నచ్చలేదు, నా ఒపీనియన్ చెప్పండి, తర్వాత మీ ఇష్టం. సో ఇక్కడైతే రన్ అవుతుంది, ఇంకా ట్వంటీ ఫోర్ మినిట్స్ టైం ఉంది కదా, ఇంకా వాటర్ అనేది అలాగే తీసుకుంటుందండి, చూపిస్తాను మీకు. చూడండి మొత్తం liquid అయితే వెళ్ళిపోయింది. వాటర్ అయితే తక్కువే పడతాయి కానీ నాకేం రిజల్ట్ ఏం లేదండి ఫ్రంట్ లోడ్లో. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ అయితే అయిపోయిందండి, వాష్ చేసేసింది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో, క్లాత్ ఎలా ఉన్నాయనేది. స్మెల్ అయితే బాగా వస్తుందండి, ఇక్కడ దాకా వస్తుంది. చూద్దాము, స్మెల్ నాకైతే బాగా వస్తుందండి. మురికి ఏమి పోయినాయో లేదో చూడాలి మనము. సూపర్గా ఉందండి స్మెల్. మురికి కూడా బాగానే పోయింది అనుకుంటా, ఎందుకంటే మేము మావి ఎక్కువ మురికి కావు కదా బట్టలు అనేది, అందుకని మాకు ఈ తేడా లేదనమాట. ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఎక్కడికి వెళ్ళాం కాబట్టి నీట్గా ఉంటాయి బట్టలు మావి, అందుకని చెప్పేసి చూడండి. నైట్ అయితే చూద్దాము, ఎందుకంటే మనం ఎక్కువ సింక్ దగ్గర అంట్లు తోముతుంటాం కదా, అప్పుడు వచ్చేసి గలీజ్ అయితే ఇక్కడ నీట్గా అయిపోయిందండి. మురికి కూడా బాగా పోయింది. మామూలుగా అయితే ఇక్కడ కొద్దిగా సింక్ దగ్గర అంట్లు తోముతాం కాబట్టి వాటర్ పడి ఇక్కడ అంతా గలీజ్ అయిపోతుంది కదా, బాగానే పోయిందండి. నాకైతే ఏం తెలుస్తలేదు, బాగా నీట్గా అయిపోయింది. బాగా వాష్ చేస్తుందండి. మనం కొనొచ్చు liquid అనేది మనం కొనొచ్చండి. నాకైతే స్మెల్ బాగా వస్తుంది. liquid కూడా తక్కువ రేట్లో వస్తుంది మనకు, తక్కువ బడ్జెట్లో, మనకు ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది కాబట్టి మనము ఈజీగా తీసుకోవచ్చండి. దీని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మళ్ళీ ఒకసారి కావాలనుకున్నా అక్కడ నుంచి పర్చేస్ చేయండి. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అండి. మేము మనము ఇంకొంచెం కంఫర్ట్ వాడితే బెటర్ అనుకుంటా, ఎందుకంటే అంత మనం కంఫర్ట్ వేసినంత స్మెల్ అయితే రావడం లేదు. నాకు ఎందుకో అండి ఈ ఫ్రంట్ లోడ్లో కంఫర్ట్ వేసినా కూడా ఆ స్మెల్ అనేది పట్టుకోవడం లేదు బట్టలకి. టాప్ లోడ్లో అయితే అసలు ఎంత బాగా కంఫర్ట్ యూస్ అవుతుందంటే స్మెల్ ఎంత బాగా వస్తుంది అది. ఇందులో అయితే పట్టుకోవడం లేదు, ఎందుకో మళ్ళీ వాటర్తో వెళ్ళిపోతుందేమో. నేను లాస్ట్ టెన్ మినిట్స్ ఉండగా వేస్తే కూడా స్మెల్ అనేది పట్టుకోవడం లేదు అట్లకి. అందుకని నేను ప్రిఫర్ చేయనండి, ఫ్రంట్ లోడ్ వచ్చేసి ప్రిఫర్ చేయను. నేను టాప్ లోడ్ వాడమనే చెప్తాను నేను. నాకైతే అదే బాగా యూజ్ అయింది, మురికి బాగా పోతుంది. ఇందులో అయితే సరిగ్గా లేదండి, ఇది నాకైతే నచ్చలేదు. ఫ్రంట్ లోడు టాప్ లోడే బాగుంటుంది.
చూడండి, అదైతే ఇట్లుంది వాషింగ్ మిషన్ లోపల. నేను తీసుకొని జస్ట్ త్రీ మంత్స్ ఏమైందండి అంతే. అప్పుడే నాకు డ్రై ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడైతే చూడండి ఎక్కువ డ్రై అయితే కాలేదు, కొద్దిగా వాటర్ వాటరే ఉంటాయన్నమాట. నేను రెండుసార్లు స్పిన్ చేస్తాను, అప్పుడైతే డ్రై మనకి డ్రై అవుతుంది. మనం వచ్చేసి ఇప్పుడు దీనికి వచ్చి ఈ విషయానికి వచ్చేసేద్దాము. ఎందుకంటే చూడండి ఇప్పుడు స్మెల్ అయితే అంత ఎక్కువ అయితే లేదండి, నీట్గా అయితే క్లీన్ అయిపోయినాయి, మురికి అయితే బాగానే పోయింది. కొద్దిగా కంఫర్ట్ వాడితే బెటర్ అనిపించింది నాకైతే, ఎందుకంటే అంత స్మెల్ అయితే కొద్దిగా లైట్గా వస్తుందండి, ఎక్కువ రావడం లేదు, లైట్గా వస్తుంది. కంఫర్ట్ వాడితే ఇంకొంచెం బెటర్ అనుకుంటున్నాను నేను. కొనాలనుకున్నాను ఈజీగా అయితే కొనేసేయచ్చు అండి, దాంట్లో ఏం ప్రాబ్లం ఏం లేదు, ఈజీగా కొనేసేయచ్చు. తక్కువ బడ్జెట్లో వస్తుంది కదా, మనకి ఎక్కువ liquid వస్తుంది. థిక్నెస్ ఉందండి liquid, మెయిన్ వచ్చేసి థిక్నెస్ బాగుంది. జనరల్గా మనం తక్కువ బడ్జెట్లో కొన్నామంటే liquid వచ్చేసి కొద్దిగా వాటర్ మాదిరి ఉంటుంది, మనకు థిక్నెస్ బాగుందండి. మన ఏరియల్, రిన్ను, సర్ఫ్ ఎక్సెల్ ఎలా అయితే థిక్నెస్ ఉంటాయో అలాగే ఉందండి, బాగా థిక్గానే ఉంది. స్మెల్ అయితే బాగా అంత ఎక్కువ లేదండి, పర్వాలేదు, not bad. చూడండి ఎలా థిక్నెస్ ఉందని చూపిస్తాను. చూడండి ఎంత థిక్గా ఉందో. ఇదండి ఇవాళ వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అని నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు సెలవు అండి, నమస్తే.